హాయ్, హలో, అందరికీ నమస్కారం. నా పేరు సాయి పద్మ. నేను LLM disability రైట్స్లో చేశాను. గ్లోబల్ ఎబిలిటీ అండ్ డిజబిలిటీ అనే ఒక నాన్ ప్రాఫిట్ సంస్థకి డైరెక్టర్గా ఉన్నాను. వికలాంగుల హక్కులపై చాలా కాలంగా పనిచేస్తున్నాను. ఇవాల్టి ఎపిసోడ్లో మనం వికలాంగుల హక్కులు ఏంటి, రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి ఇచ్చిన హక్కులు ఏంటి, అసలు వికలాంగులు అంటే ఎవరు, ముఖ్యంగా వాళ్ళకి నిర్దేశించిన చట్టాలేంటి, అంతర్జాతీయంగా, జాతీయంగా, అంతర్జాతీయంగా కూడా వాళ్ళకి సంబంధించిన కన్వెన్షన్స్ ఏంటి, ఇలాంటి విషయాల గురించి మనం చర్చించుకుందాం ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్తో సహా. భారతదేశంలో వికలాంగత అనేదానికి మొదట్లో ఏ రకమైన నిర్వచనాలు లేవు. ఒక మెయిన్ ఒక 4 కేటగిరీస్గా మాత్రమే, అంటే సెన్సరీ పర్సెప్షన్, చెవుడు, సెన్సరీ పర్సెప్షన్ లేని వాళ్ళు, వినలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు, ఈ టైప్లోనే వికలాంగతని నిర్వచించారు. చాలామంది యాక్టివిస్టుల ప్రోద్బలం వల్ల, కృషి వల్ల 1995 పర్సన్స్ విత్ డిసబిలిటీస్ యాక్ట్ తర్వాత దాన్ని ఎన్నో 95 నుంచి 2016 దాకా సుదీర్ఘ పోరాటం తర్వాత వికలాంగ చట్టం అంటే rights of persons with disabilities, అంటే ఒక వెల్ఫేర్ నుంచి ఒక రైట్స్ వరకు ఉండే ఈ ప్రయాణం ఏదైతే ఉందో, మొదటగా అడిగింది ఏంటి అంటే మేము ఫస్ట్ మనుషులం, పర్సన్స్ విత్ డిసబిలిటీస్. మమ్మల్ని వికలాంగత అంటే మాలో లేని విషయాన్ని కాకుండా మాలో ఉన్న సామర్థ్యం, మేము మీలా మనుషులం ఫస్ట్. పర్సన్స్ విత్ డిసబిలిటీస్ అంటే మాకు మీకంటా ఒక అవరోధం ఉంది, ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లంని మేము ఈ కొన్ని పనులు చేయలేము, దానికి కావలసిన సహాయ సహకారాలు మాకు కావాలి అని ఇది ఒక ఉదాహరించే విధంగా పర్సన్స్ విత్ డిసబిలిటీస్ అని UNCRPD, United Nations Convention on Rights of Persons with డిజబిలిటీస్లో మొదటగా ప్రపోజ్ చేసి భారతదేశం UNCRPD sign చేసిన మొదటి కంట్రీస్లో ఒకటి. సో ఈ విధంగా మనం నట్షెల్లో చెప్పుకోవాలంటే 95లో మొదటిసారిగా యాక్ట్ వచ్చింది. తర్వాత దాన్ని 2016లో అది రైట్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిజబిలిటీస్గా మారింది. అసలు ఇంతకీ వికలాంగులంటే ఎవరు? ఈ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ అంటే ఎన్ని కేటగిరీలు ఉన్నాయి? ఇలా ఆలోచిస్తే కొత్తగా వచ్చిన చట్టం మొదట్లో 7 కేటగిరీస్ ఉండేవి. Hearing impaired, physically challenged, mental retardation ఉన్నవాళ్ళు, ఇలా ఒక 7 రకాలు. ఆ 7 రకాలని పరిధిని విస్తృతం చేసి, అంటే క్యాన్వాస్ని, బ్రాడ్ క్యాన్వాస్ని విస్తృతం చేసి మొదటిసారిగా 2016 యాక్ట్లో 21 మంది, 21 కేటగిరీస్ ఆఫ్ పర్సన్స్ విత్ డిజబిలిటీని యాడ్ చేయడం జరిగింది. ఇందులో యాసిడ్ విక్టిమ్స్ ఉన్నారు, ఆటిజం వాళ్ళు ఉన్నారు, మస్కులర్ డిస్ట్రఫీ అంటే న్యూరలాజికల్గా కదలలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, ఆటిజం అంటే స్లైట్ లెవెల్ ఆఫ్ బుద్ధిమాంద్యం ఉన్నవాళ్ళు, చాలా important acid attack victims. ఎందుకంటే ఒక వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగిన ఒక విషయం వల్ల వాళ్ళు జీవితాంతం ఆ ముద్రని మోయాల్సి ఉంటుంది. సో ఇలాంటి యాసిడ్ అటాక్ విక్టిమ్స్, హీమోఫీలియా అంటే రక్తం, బ్లడ్ డిజార్డర్స్ అంటారు, బ్లడ్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ఒక 21 రకాలు ఉన్నారు. మెంటల్ రిటార్డేషన్ అన్న మాట తప్పించి ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ అంటే బుద్ధిపరమైన డిజబిలిటీ కలవారు. అంటే వాళ్ళకి మిగతా అన్నీ బాగున్నాయి కానీ బుద్ధిపరమైన ఒక డిజబిలిటీ ఉంది, ఒక అవకరం ఉంది, దానికి ఏం చెయ్యాలి అని చెప్తూ మెంటల్ రిటార్డేషన్ అనే పదాన్ని కంప్లీట్గా రిప్లేస్ చేసింది. ఈ ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ ఉండడంతో పాటు చాలామందికి ఆ హక్కుల్లో కూడా ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఉన్నవాళ్ళు వాళ్ళతో పాటు ఎవరు ఉండాలి, వాళ్ళ గార్డియన్గా ఎవరిని ఎంచుకోవాలి అనే హక్కుల్ని కూడా ఇచ్చింది. తర్వాత మనం వికలాంగులకి ఏ ఏ హక్కులు ఉన్నాయో మనం పరిశీలిద్దాం. 2016 యాక్ట్ ప్రకారం మీ పేర కంప్లీట్గా ఆస్తి హక్కు ఉంది. ఆ ఆస్తి హక్కును మీకు నచ్చినట్టుగా డిస్పోజ్ చేసుకునే అధికారం ఉండడమే కాకుండా మీ మీద ఎవరైనా అత్యాచారం కానీ, అబ్యూజ్ కానీ, హింస కానీ, హింసాత్మక ఘటన కానీ, వివక్ష కానీ, మీకు ఒక పబ్లిక్ ప్లేస్ యాక్సెసిబిలిటీ లేకపోవడం కానీ, లేదా పబ్లిక్ డాక్యుమెంట్ని మీరు టెక్నాలజీ ద్వారా యాక్సెస్ చేసుకోలేకపోవడం వల్ల కానీ, ఇవన్నీ కూడా నేరాలుగానే పరిగణించి వీటికి కొన్నిటికి వ్యక్తులకి సంస్థలకి కూడా కొన్నిటికి ఫైన్స్, కొన్నిటికి ముఖ్యంగా హింసకు పాల్పడిన వాళ్ళకి మాత్రం క్రిమినల్ చర్యల కింద ఒక 6 నెలల నుంచి 5 సంవత్సరాలుగా దాకా కూడా కఠిన కారాగార శిక్ష విధించేది, ఫైన్ కూడా విధించే రకంగా క్రిమినలైజేషన్ కూడా చేయడం నిజంగా వెల్కమింగ్ పరిణామం. ఇప్పుడు 2016 తర్వాత వచ్చిన మార్పులు ఏంటంటే వాళ్ళకి కల్చరల్ లైఫ్, క్రీడ ఇలాంటివన్నీ మిగతా వారితో సమానంగా జరగాలి అన్నదానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే పారాలింపిక్స్లో అంటే ఒలింపిక్స్లో నార్మల్ వాళ్ళకు పతకాలు రాకపోయినా పారాలింపిక్ వాళ్ళకి 4 పతకాలు వచ్చాయి. వికలాంగుల హక్కుల విషయానికి వచ్చేసరికి చాలామంది చాలా రకాల, ఒకప్పుడు ఫిట్గా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలన్నీ ఇచ్చేవారు. అండ్ 1-2 ప్రభుత్వ సంస్థల్లో ఇచ్చినా వాళ్ళు వాళ్ళకి ఏ రకమైన ప్రమోషన్స్ కానీ ఆ తర్వాత పదోన్నతులు కానీ ఏవి ఇచ్చేవారు కాదు. వాళ్ళకి తగిన పని వాళ్ళు చెయ్యాలి అనేది వాళ్ళ ఎబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు డిజేబుల్డ్ అని ముద్ర వేసేవారు. ఫర్ ఎగ్జాంపుల్ నా ఉదాహరణే తీసుకుంటే, నేను జ్యుడిషియరీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడు junior civil judge, junior JCJ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడు నేను ప్రిలిమినరీ పాస్ అయినా, అది కూడా చాలా యుద్ధాలు చేసి, ఎందుకంటే డిజబిలిటీ కోటాలో నేను అప్లై చేసినప్పటికీ కూడా నాకు ఎగ్జామినేషన్ రూమ్ 5th ఫ్లోర్లో ఇచ్చారు వితౌట్ లిఫ్ట్. సో ఒక ఐదుగురు నన్ను మేడ మీదకి ఎత్తి తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత మళ్ళీ అలాగే దించడం జరిగింది. ఆ తర్వాత మెయిన్స్కి వెళ్ళేసరికి నేను బెంచ్ మార్క్ డిజబిలిటీ కలిగి ఉన్న వ్యక్తిని, అంటే 40% కేటగిరీ ప్రకారం 40% దాటి డిజబిలిటీ ఉన్నవాళ్ళు బెంచ్ మార్క్ డిజబిలిటీ కలిగి ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. అంటే సదరం అని ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సదరం సర్టిఫికేట్ మనం మెడికల్ బోర్డు నిర్ణయిస్తుంది వీళ్ళ డిజబిలిటీ పర్మనెంటా టెంపరీయా ఇవన్నీ. ఇవి శిబిరాలు ఏర్పాటు చేసి సదరం సర్టిఫికేట్లు దొరుకుతున్నాయి. పెన్షన్ ఇవ్వడం వల్ల అది ఒక వెల్కమింగ్ పరిణామం. ఎంతో కొంత పెన్షన్ ఇవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళకు కావలసిన చిన్న చిన్న ఖర్చులు తీసుకెళ్తున్నారు. కానీ హక్కుల వరకు, హుందాతనం వరకు వస్తే వచ్చేసరికి ఒక కేవలం పెన్షన్ సరిపోతుందా? ఒకళ్ళు ఎవరో దానంగా అంటే గవర్నమెంట్ అయినా దానంగా ఇచ్చిన సొమ్ము మనకి సరిపోతుందా అంటే అది సరిపోదు. మనం హుందాగా గౌరవప్రదంగా బతకాలంటే మనం కూడా ఒక కంట్రిబ్యూటింగ్ మెంబర్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు మెయిన్స్కి రాయడానికి నేను బెంచ్ మార్క్ ఉన్న డిజబిలిటీ వ్యక్తిని కాబట్టి నాకు ఒక స్క్రైబ్ ఇస్తానన్నారు. నేను చేతులతో నాకు ప్రాబ్లం లేదు, నేను రాయగలను. కానీ నాకు చేతుల స్పీడ్ స్పైనల్ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల, స్పైనల్ పెరాలసిస్ నాకు ఉండడం వల్ల నేను రాసే స్పీడ్ నాకు ఇబ్బంది. మిగతా వాళ్ళు మీరు రాసే స్పీడ్తో నేను రాయలేను. 3 గంటల ఎగ్జామ్లో నేను రాయలేను.
అదే Institute of Chartered Accountants of India వాళ్ళు నాకు ఎక్స్ట్రా టైం ఇచ్చారు. కానీ ఇప్పటికీ కూడా మన కోర్టులు ఇంకా ఎక్స్ట్రా టైం ఇవ్వలేదు. నాకు ఒక స్క్రైబ్ ఇస్తానంటున్నారు. స్క్రైబ్ ఎవరిని ఇస్తారు? నాకంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళనే ఇస్తారు. అది రూల్. అది అర్థం చేసుకోగలం. ఎందుకంటే ఇప్పుడు ఒక డిగ్రీ రాసే వాళ్ళకి కేవలం రాయడం, వాళ్ళు చెప్తే వీళ్ళు రాయడం కాబట్టి ఒక 10th వాళ్ళని ఇస్తారు, ఒక లేదా ఇంటర్మీడియట్ వాళ్ళని ఇస్తారు, వాళ్ళకంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న. కానీ లా లాంటి ప్రొఫెషనల్ ఎగ్జామ్స్లో నేను చెప్పేది అర్థం చేసుకుని ఒక ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ ఒక డిగ్రీ వాళ్ళు కానీ రాయగలరా? రాయలేకపోవచ్చు. సో దీనికోసం నేను పెట్టిన పిటిషన్ ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇలా చాలామంది చాలా విషయాల్లో, అంటే బ్యాంకింగ్ రైట్స్, ఎయిర్లైన్స్ రైట్స్, ముఖ్యంగా ఒక అమ్మాయి సెరిబ్రల్ పాలసీ ఉన్న అమ్మాయి జీజా ఘోష్ అని, తను ప్లేన్ ఎక్కినప్పుడు తనకి ఇలా చొంగ కారుతోందని, తనేమో తను ప్లేన్లో ఉండడానికి వీల్లేదని దింపేశారు. సో ఆ అమ్మాయి కేసు వేసింది, మా లాంటి వాళ్ళందరం సపోర్ట్ చేసాం. ఎయిర్లైన్స్ పాలసీ మార్చుకుంది. ఎయిర్ ఇండియా, ఇండియన్ ఎయిర్లైన్స్ కూడా పాలసీ మార్చుకోవడమే కాకుండా ఇప్పుడు యాక్సెసిబిలిటీ గురించి ఎటికెట్ అంటే ఒక పర్సన్ విత్ డిజబిలిటీతో మనం ఎలా ప్రవర్తించాలి, వాళ్ళకి కావాల్సిన మినిమం ఏంటి అన్న దాని మీద కూడా డిజేబుల్డ్ పర్సన్స్ తోటి క్లాసులు చెప్పిస్తోంది. ఇవన్నీ పరిణామాలు అంటే ఆహ్వానించదగ్గ పరిణామాలు. United Nations Convention for Rights of Persons with Disabilities చాలా విషయాల్ని తేటతెల్లంగా చెప్పింది. ఎలా అంటే అసలు ఎందుకు యాక్సెస్ కల్పించాలి? ఒక ర్యాంప్ వేసినంత మాత్రాన లేదా ఎక్కడైనా ఒకటి ఉన్నంత మాత్రాన యాక్సెస్ వచ్చినట్టేనా? ఆ యాక్సెస్కి అవరోధాలేంటి? సగం పైగా మనం ఒక గుడికి కానీ, ఇండియాలో ఏ గుడికి మనం వెళ్ళలేం, భారతదేశంలో ఏ గుళ్ళల్లోనూ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ వెళ్ళలేరు. చాలా మటుకు స్కూళ్ళల్లో ఇప్పటి వరకు ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుని మార్చమని, టైం ఫ్రేమ్ పెట్టుకుని మార్చమని ఒక మ్యాండేటరీ వచ్చింది, కానీ చెయ్యనందుకు పనిష్మెంట్స్ లేవు. కాబట్టి ఇంకా యాక్సెసిబిలిటీని అంత సీరియస్గా తీసుకోవట్లేదు. చాలా విషయాల్లో UNCRPDలో చెప్పిన విషయాలు తప్పనిసరిగా అమలు జరగటం లేదు. ఇలాంటి అమలు జరగాలి అంటే ఈ చట్టం తాలూకా విషయాల్ని అందరూ చాలా గుర్తుపెట్టుకుని ఆ ప్రకారంగా ఎక్కడికక్కడ రిపోర్ట్ చేస్తూ వెళ్ళడమే. ఇవాళ మీరు ఒక పర్సెప్షన్తో చూడండి, బయటికి వెళ్ళినప్పుడు ఎన్ని విషయాలు, ఎన్ని ప్లేసెస్ ఒక పర్సన్ విత్ డిజబిలిటీస్ వెళ్ళలేరు అని ఆలోచిస్తే మనకు అసలు ఆశ్చర్యం వేస్తుంది, అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళగలరు అని.
ఫర్ ఎగ్జాంపుల్, మేము సాంచీలో ఒక మ్యూజియంకి వెళ్ళినప్పుడు అక్కడున్న కమిషనర్ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ అక్కడున్న స్టాఫ్ని అందరినీ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ పడుతున్న బాధలు అర్థం చేసుకోవడానికి అతను వాళ్ళందరినీ ఒకరోజు పూర్తిగా వీల్ చైర్లో ఉండి అక్కడ తిరిగేలా చేశాడు. సో చాలామందికి చాలా అర్థమైంది. ఎందుకంటే ఎలా తీయాలి, అసలు ఎలా ఏంటి చేయాలి, అసలు కేర్ గివర్స్ అంటే ఎవరు, వాళ్ళని ఏం చేసుకోగలం, యాక్సెస్లో ఏంటేంటి ఉంటాయి అంటే ఇప్పుడు వాష్రూమ్ యాక్సెస్, ఎక్కడికైనా వెళ్ళగలిగిన మనము ఆ ఫ్రీడమ్, తిరగగలిగే ఫ్రీడమ్ ఉండే యాక్సెస్ లేనప్పుడు it's as if self మన అందరం కూడా, మేమందరం కూడా మా ఇల్లు అనే ప్రిజన్లో మేము ఉంటున్నట్టే కదా. సో యుఎన్సిఆర్పిడి ఇలాంటి విషయాలతో చెప్పింది. యుఎన్సిఆర్పిడి ఒక రకంగా పుణ్యమా అని, లేదా యుఎన్సిఆర్పిడి జోక్యంతో జాతీయ అంతర్జాతీయ విషయాల జోక్యం, మళ్ళీ జ్యుడిషియరీ లెర్నింగ్స్, దీని నుంచి వచ్చిన ఈ 2016 Rights of Persons with Disabilities Act పవర్ఫుల్గా ఉన్నప్పటికీ అమలు పేపర్ మీద పవర్ఫుల్గా ఉంది, కానీ అమలు విషయానికి వచ్చేసరికి ఎంతవరకు జరిగింది అన్నది మాత్రం ప్రతి వ్యక్తి, వ్యవస్థ నిరంతరం ట్రైన్ చేసుకుంటూ లేదా దాన్ని వెరిఫై చేసుకుంటూ రీచెక్ చేసుకుంటూ ఉండాల్సిందే. ఎందుకంటే మనం ఈక్వాలిటీని, డైవర్సిటీని మనతో కలిపి తీసుకువెళ్ళకపోతే మన ఏ ఎక్స్పీరియన్స్ కంప్లీట్ కాదు. ఆ విషయంగా అందరూ గమనించుకుంటూ ఉండాలి. వీటన్నిటిలో భాగంగానే యుఎన్సిఆర్పిడి ఆధారంగానే ఏర్పడిన 2016 యాక్ట్ చాలా పవర్ఫుల్గా ఉంది. అదేవిధంగా ఓటింగ్ రైట్స్ అంటే బర్త్ నుంచి డెత్ వరకు వాళ్ళకున్న రైట్స్, ఒక నాగరిక సిటిజన్గా ముఖ్యమైన ఓటింగ్ రైట్స్ ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా సడన్గా అంటే యాక్సెస్ అనేది అవగాహన లేనప్పుడు ఎలా ఉంటుందంటే అది మనం తెలియకపోతే దాన్ని మనకు తోచినట్టు చేస్తాం. ఒక ర్యాంప్ని మనం ఎందుకు ఉపయోగిస్తున్నాము అన్నది అర్థం కానప్పుడు మేము ర్యాంపుల్ని సరదాగా రాకెట్ లాంచర్స్ అంటూ ఉంటాం. ఎందుకంటే అది అంత ఏటవాలుగా, ఎందుకంటే ఎవరైతే పర్సన్ విత్ డిజబిలిటీస్ ఉన్నారో వాళ్ళు స్టేక్ హోల్డర్స్ అంటాం. వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వని పని, వాళ్ళ సహాయ సహకారాలు సలహా లేకుండా చేసిన పని వల్ల వచ్చిన ఫలితం అది. ఎందుకంటే 2016 యాక్ట్ మెయిన్లీ నువ్వు ఏం చెయ్యలేదు అన్నది కాకుండా నీలో సామర్థ్యం ఏంటి, నీ సామర్థ్య ఆధారిత అంటే నీ capacity based, ability based rights అప్రోచ్ని తీసుకుంది. సో ఎబిలిటీ బేస్డ్ రైట్స్ అప్రోచ్లో మా ఎబిలిటీ ఇది, మేము ఏది ఎలా ఉంటుందో చెప్పగలం, సో మమ్మల్ని అడగండి. The best thing, చాలామంది ఎవరికన్నా నేను వెళ్ళి అడిగినప్పుడు, సమూహాల్లో అడిగినప్పుడు వాళ్ళు చెప్పేది ఒకటే, ఇంక్లూజన్. మాకు మీరు ఏమి పెద్దది ఎక్కడి నుంచో తెచ్చి మీరు బోల్డన్ని స్కీమ్లు ఇవ్వకండి, ఇది ఇవ్వకండి, మమ్మల్ని మీలో అంతర్భాగం చేసుకోండి, అది కూడా హుందాగా అంతర్భాగం చేసుకోండి. 2015లో సంక్షేమం ఆధారంగా అంటే వెల్ఫేర్ బేస్డ్గా మొదలైన డిజబిలిటీ యాక్ట్ ఏదైతే ఉందో అది 2016లో rights of persons with disability అంటే సంక్షేమం నుంచి హక్కుల దాకా వచ్చిన ఈ ప్రయాణం అనేది సులభంగా జరగలేదు. చాలా ఎంతోమంది కష్టం, ఎంతోమంది అవమానాలు, హేళనలు, రకరకాల వ్యక్తులు సమాహారాలు, వాటన్నిటికీ వాటి నుంచి వచ్చిన ఉదాహరణలే మేమంతా. కానీ ఈ ఇంక్లూజన్ని మేము ముందుకు తీసుకెళ్ళడంలో మాకు మీ అందరి సహాయ సహకారాలు కావాలి. చాలామంది మామూలు అంటే so called able bodied or persons without disabilities or communities without disabilities should understand disability in proper perspective. So అలాంటప్పుడే మనం రైట్స్ బేస్డ్ అప్రోచ్ని పూర్తిగా సాధించగలమని, సాధిస్తామని నేను నమ్ముతున్నాను. ఆ దిశగా మనందరం పనిచేయాలని కూడా నేను కోరుతున్నాను. ఇవాళ మనం ఏం నేర్చుకున్నాం? వికలాంగులంటే ఎవరు, వాళ్ళకున్న హక్కులేంటి, ఆ హక్కుల్లో అమలులో సాధక బాధకాలేంటి, వాళ్ళకున్న చట్టాలేంటి, వాళ్ళ చట్టాలని ఎవరైనా సరిగ్గా చేయకపోతే వచ్చిన శిక్షలు కానీ ఇబ్బందులు కానీ ఏంటి, విద్య, ఉద్యోగం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, రకరకాల ఫ్యామిలీ ప్రాపర్టీ, ఒక మనిషికి కావలసిన అన్ని అంశాలని డిజబిలిటీ ఎలా ప్రభావితం చేస్తుంది, దానికి రాజ్యాంగం ఏ రకంగా తోడ్పడుతుంది అన్న విషయాలు ఇవాళ మనం తెలుసుకున్నాం.